Hello hi views, welcome to my channel Ravi Kalyani vlogs. ఈరోజు మీకు రెస్టారెంట్ స్టైల్లోనే spicy baby corn mushroom masala ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. అలానే మా వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేయాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు spicy baby corn mushroom masala ఎలా తయారు చేయాలో చెప్తాను. దానికి ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో ఒకసారి చెప్తాను చూడండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, మనం బాయిల్ చేసుకున్న మష్రూమ్స్ బాయిల్ చేసుకోవాలి ఇవి కూడా, baby corn, ఆనియన్స్, ఆయిల్, పసుపు, సోయా సాస్, టమాటో కెచప్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, వెల్లుల్లి కట్ చేసి పెట్టుకోవాలి, పెప్పర్, ఉల్లికాడలు, కొంచెం గార్నిష్ కోసం కొత్తిమీర, టేస్ట్ తగ్గ సాల్ట్. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా బాగా వేపుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా బాగా వేపుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాయి కదా, అందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, లేదంటే గ్రీన్ చిల్లీ పేస్ట్ ఉన్నా వేసుకోవచ్చు. ఇందులో గ్రీన్ చిల్లీ పేస్ట్ కానీ పచ్చిమిర్చి కానీ వేసుకోవచ్చు. మనం ఇంట్లోనే ఈజీగా రెస్టారెంట్లో రెస్టారెంట్కి వెళ్ళకపోయినా ఇంట్లోనే ఈజీగా మనం చేసుకోవచ్చు ఈ రెసిపీని. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత అందులో టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోవాలి. పసుపు, వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత అందులో టమాటో కెచప్, సోయా సాస్, కొంచెం పెప్పర్ వేసుకోవాలి. పెప్పర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో మనం ముందుగా ఉడకబెట్టుకున్న baby corn వేసుకోవాలి. అలానే ముందుగా ఉడకబెట్టి ఉంచుకున్నాం కదా మష్రూమ్స్, అవి కూడా వేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ వేసి బాగా కలుపుకోవాలి. అలా ఇలా వేసి ఒక టెన్ మినిట్స్ వరకు కూడా మూత పెట్టుకుని బాగా ఉడకబెట్టుకోవాలి. కాస్త వేగితే చాలా మంచిది. సో టెన్ మినిట్స్ అయిపోయింది కదా, ఇప్పుడు బౌల్ తీసి చూద్దాం ఎలా ఉందో. సో రెసిపీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లో తీసి గార్నిష్ చేసుకోవడం. ఇంకా అందులో కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే ఎంతో రెస్టారెంట్ స్టైల్లో చేసుకునే baby corn mushroom masala ready. ఇది మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఇలానే మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలానే మీ వీడియో మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి.